అత్యంత ప్రమాదకరమైన అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ అనుమతులను తక్షణమే రద్దు చేయాలి అని గాజువాక వార్వా నివాస్ గౌరవ అధ్యక్షుడు డాక్టర్ ఎం రమేష్ కుమార్ డిమాండ్ చేశారు. వార్వా నివాస్ housing board colony voice of Gajuwaka ఆధ్వర్యంలో ఆదాని గంగవరం పోర్టు రోడ్డు దగ్గర ప్లకార్డులు పట్టుకుని నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హానికరమైన ఈ ఫ్యాక్టరీ నిర్మాణం చేయరాదని కోరారు. ఇది ఏర్పాటు జరిగితే క్యాన్సర్, గుండె జబ్బులు, భూగర్భ జలాలు కలుషితం అవుతాయని అన్నారు. అందరూ ఐకమత్యంతో పోరాడి అడ్డుకుంటామని అన్నారు. ఇప్పటికే ఆదాని గంగవరం పోర్టు గార్బేజీ వలన కాలుష్యంతో స్థానిక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఒరిస్సా పోరాట స్ఫూర్తితో దీన్ని అడ్డుకోవాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో త్రినాథ స్వామి, బి గుర్రప్ప, ఎం వెంకటేశ్వరరావు, శ్రీనివాస్ చౌదరి, లక్ష్మణస్వామి, వాయిస్ ఆఫ్ గాజువాక అధ్యక్షుడు చిక్కా సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వడం అనేది జరిగింది. దానికి వ్యతిరేకంగా ఈ రోజు మొత్తం ఈ ప్రాంతం అంతా తిరగడానికి ఏదైతే ఈ పోరాట కమిటీ ఉందో, అదానీ సిమెంట్ ఫ్యాక్టరీ వద్దనే వ్యతిరేక పోరాట కమిటీ ఏదైతే ఉందో ఆ పోరాట కమిటీ నాయకులందరూ ఈ ప్రాంతాన్ని మొత్తం విజిట్ చేయడం అనేది జరిగింది. ఈ అదానీ సిమెంట్ ఫ్యాక్టరీ రావడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి పది లక్షల మంది ప్రజలు ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం అనేది ఉంది. ఇప్పటికే గంగవరం పోర్టు నాలుగు బత్తలు కడతామని చెప్పి ఇప్పటికే తొమ్మిది బత్తలు కట్టారు. ఇంకో పన్నెండు బత్తలు కట్టడానికి ఏర్పాట్లు అనేవి జరుగుతున్నాయి. దాంతోనే ఇప్పుడు ఈ ప్రజలంతా కూడా సతమతం అయ్యి ఇబ్బంది పడుతున్నటువంటి ఈ నేపథ్యంలో మళ్ళా ఇక్కడ నాలుగు మిలియన్ టన్నుల cement plant cement grinding plant కడుతున్నారంటే ఇంకా కూడా పొల్యూషన్ పెరిగిపోయి ప్రజలు అనేక జబ్బులకు గురయ్యే ప్రమాదం అనేది ఉంది. వాళ్ళు గర్భస్రావాలు జరగవచ్చు, క్యాన్సర్ రావచ్చు, అలాగే డయాబెటీస్ రావచ్చు, అలాగే కిడ్నీ ప్రాబ్లం రావచ్చు, హార్ట్ అటాక్లు రావచ్చు, అనేక జబ్బులతో సతమతం అయ్యే ప్రమాదం అనేది ఉంది. కాబట్టి ఈ జనావాసాల మధ్య అదానీ సిమెంట్ ఫ్యాక్టరీ కట్టకూడదని చెప్పి నిర్ణయం చేసుకుని ఈ పోరాటం అనేది జరుపుతా ఉన్నాం. దానిలో భాగంగానే గత ఎనిమిదో తారీఖు జరిగినటువంటి అక్టోబర్ ఎనిమిదో తారీఖు జరిగినటువంటి ప్రజాభిప్రాయ శాఖను కూడా ప్రజల అందరి మద్దతుతో దాన్ని ఎదుర్కోవడం అనేది జరిగింది. మళ్ళా ఈ పదిహేను రోజుల తర్వాత మళ్ళా పెడతామని చెప్పి వాళ్ళు పలికారు, ఇంకా ఏం చేయలేదు. అయినా సరే వాళ్ళు కానీ ఆ ప్రయత్నాలు చేస్తే మాత్రం అదే విధంగా అంత పెద్ద ఎత్తున మేము పోరాడి ఈ అదానీ సిమెంట్ ఫ్యాక్టరీని ఎట్టి పరిస్థితులు కూడా ఈ ప్రాంతంలో రానియకుండా మా పోరాటం కొనసాగుతుంది. తాడేపల్లి తేల్చుకోవడానికి కూడా వెనకాడమని చెప్పి ప్రజల యొక్క ఆ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే ఈ అదానీ సిమెంట్ ఫ్యాక్టరీని ఎట్టి పరిస్థితులు కూడా ఈ ప్రాంతంలో రానియకుండా ప్రజా ఉద్యమం చేపడతామని చెప్పి తెలియజేస్తాం.
ఈ రోజున ఈ అదానీ సిమెంట్ ఫ్యాక్టరీ లో ఇరవై మూడున్నర ఎకరాల్లో గేటు బయట వాళ్ళకి ఆల్రెడీ పద్నాలుగు వందల ఎకరాలు కేటాయించడం జరిగింది. అది అందులో ఈ పాయింట్ కూడా ఈ ఈ ప్లేస్ కూడా ఉంది, అది మా ప్లేసే కదా అని అంటున్నారు. కానీ ఏ ప్లేస్ అయినా ఎవరిదైనా ఏమైనా ఇది ప్రజల ఆరోగ్యానికి హానికరమైంది అనేది మాత్రం గ్రహించాలి. ఇంకోటి ఏంటంటే దాన్ని వేరే విధంగా అది యాక్చువల్గా గ్రీన్ బెల్ట్ కింద ఉపయోగించుకోవచ్చు. ఈ ఇటువంటి ఎంత డస్ట్ అంటే అదాని పోర్టు వల్ల గాజువాక ఎంత డస్ట్, ఏ ఊరికి వెళ్ళినా సరే ఏ ఊర్లో <clears throat> సుమారుగా ఈ గాజువాక నియోజకవర్గం అన్ని గ్రామాలు ఎఫెక్ట్ అయినాయి.
ఎక్కడ చూసినా పెదగంట్యాడ, గంగవరం, జాలర్పల్లి కాదు, ఇటు housing board, Burma colony, rickshaw colony, S C colony, S T colony, ఇవన్నీ కూడా ఎన్ని కాలనీస్ ప్రతిరోజు కూడా ఈ డస్ట్ తోటి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ విధమైన ఈ పోర్ట్ ని, ఈ పోర్టుతో అనుసంధానమైన అంబాజీ అంబానీ సిమెంట్ ఫ్యాక్టరీని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ పెట్టకూడదని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
దాన్ని సిమెంట్ ప్లాంట్ పెట్టాలనేది ప్రభుత్వం యొక్క యోచన అత్యంత దుర్మార్గమైనటువంటిది. ఒరిస్సా ప్రజానీకం వద్దంటే తిరిగి ఇక్కడ జనవాసాల మధ్య పెట్టడం అనేది ఆ ఆలోచన చాలా ప్రమాదకరం. ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో ప్రజలు వద్దంటే మేము వద్దని చెబుతాం. ప్రజలు వద్దంటే చెప్పడం ఏంటి? అసలు ప్రజలకి ఉపయోగమా, ప్రమాదకరమా, ఆరోగ్యాన్ని హానికరమా అని ఆలోచించాల్సిన బాధ్యత రాజకీయ నాయకులకు ఉంది కదా. ఒక సిమెంట్ ప్లాంట్ పెడితే ఒక రోజులో పదివేల వాహనాలు ఇచ్చేటువంటి కాలుష్యాన్ని ఒక సిమెంట్ ప్లాంట్ వలన వస్తుంది మిత్రులారా. చివరికి ఇది విశాఖపట్నం ఓల్డ్ ఓల్డ్ టౌన్ ఏరియా లాగా తయారవుతుంది. ఆస్తులు అమ్ముకోవడానికి వీల్లేదు. ఆస్తి ఏదైనా ప్రజల అవస- వాళ్ళ అవసరాల కోసం ఆస్తి అమ్ముకోవాలన్నా కూడా కొనే దిక్కు ఎవరు లేరు. ఇప్పటికే ఒకసారి గంగవరం పోర్టు వచ్చి ప్రజల్ని వేరే ప్రాంతాల్లోకి మార్చారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి మారిస్తే ఏమైపోవాలి, ఎక్కడికి పోవాలి? వీళ్ళకి జీతాలు వాళ్ళ ఆరోగ్యాలను కాపాడుకోవడం కూడా సరిపోవు. అది క్యాన్సర్ జబ్బు కావచ్చు, ఊపిరితిత్తుల జబ్బు కావచ్చు, చర్మ వ్యాధులు కావచ్చు, కిడ్నీ జబ్బులు కావచ్చు, అనేక ఇతర ప్రమాదకరమైనటువంటి వ్యాధులతో వచ్చి ప్రజల అనారోగ్యం పాలై వాళ్ళ జీతాలు వాళ్ళ ఆరోగ్యానికి, వాళ్ళ జీవిత వాళ్ళ పిల్లల మీద కేంద్రీకరించకుండా పిల్లలు స్కూల్ పంపించే ప- ప- పరిస్థితి కూడా లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. మిత్రులారా, ఎట్టి పరిస్థితుల్లోనూ పరిసర ప్రజల ప్రజా స్ఫూర్తితోటి మేము ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోని ప్లాంట్ ని రానియ్యం. ఏమైనా సరే దీన్ని అడ్డుకొని తీరుతామని చెప్పని ఇందుమూలంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి తెలియజేస్తున్నాం. మీరు ప్రజానాయకులు, రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వాలు కానీ తక్షణమే ఒక నిర్ణయం తీసుకొని ఇక్కడ ప్రజల ప్రాణాలతో చెలగాటం అనేటువంటి ఈ ప్లాంట్ రద్దు చేయాలని, ఇక్కడ నుంచి తీసుకెళ్లి ఏ అటవిక ప్రాంతంలో పెడతారో ఏమిటో ఆలోచించాలని కోరుకుంటూ దీన్ని తక్షణ ఉపసంహరించాలని.